అందరికీ నమస్కారం అండి. చాలామంది నిద్రపోయే ముందు, నిద్ర లేచిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అందువలన బెడ్రూమ్లో దేవుని ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే బెడ్రూమ్లో దేవుని ఫోటోలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని ధర్మ సందేహము కలుగుతూ ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో బెడ్రూమ్లో దేవుని ఫోటోలు పెట్టుకుంటే ఏమవుతుంది, అసలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా మొదలైన విషయాలు తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు బెడ్రూమ్లో దేవుని ఫోటోలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అన్న విషయాలను తెలుసుకుందాము. చాలామంది పడుకునే ముందు, పడుకొని లేచిన తర్వాత భగవంతుని పూజ చేసుకుంటూ ఉంటారు. దేవుని ఫోటోలను మనం ఏ గదిలో అయినా కూడా నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. అయితే పడుకునే పడక గదిలో మాత్రము దేవుని పటాలను, దేవుడి ఫోటోలను, విగ్రహాలను పెట్టుకోకూడదు. కొంతమంది అలంకారం కోసము రాధాకృష్ణుల విగ్రహాలను, ఫోటోలను బెడ్రూమ్లో పెట్టుకుంటూ ఉంటారు. రాధాకృష్ణుల ఫోటోలను పడక గదిలో ఎలాంటి అభ్యంతరం లేకుండా పెట్టుకోవచ్చు, అందులో ఎలాంటి అభ్యంతరము లేదు. అయితే దేవుడి విగ్రహాలను, ఫోటోలను మాత్రము ఎలాంటి పరిస్థితిలో పెట్టుకోకుండా ఉంటేనే చాలా మంచిది. నిత్యము మనం పూజించే దేవుడి పీఠాలను పడక గదిలో ఏర్పాటు చేసుకోకూడదు. కొంతమంది మహానగరాల్లో పెద్ద పెద్ద ఇళ్లను తీసుకోలేక కేవలము ఒకే గదిలో ఉంటూ ఉంటారు. అలాంటి వారు ఒక మూలలో దేవుడి పటాలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎలాంటి పరిస్థితిలో దేవుని పూజా మందిరాన్ని మాత్రం పెట్టుకోకూడదు. దేవుణ్ణి ఏదైనా ఎత్తైన స్థలంలో ఉంచుకోవాలి. వీలైతే అలమరలో దేవుడి ఫోటోలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ అలమరాకు ఏదైనా తెరను వేలాడదీసి దేవుణ్ణి ఆరాధించుకుంటే ఎలాంటి తప్పు లేదు. అలా కాకుండా దేవుడికి ప్రత్యేకంగా గదిని ఏర్పాటు చేయాలి అనుకుంటే ఈశాన్యం వైపు దేవుని గదిని పెట్టుకుంటే చాలా మంచిది. శ్రీరాముడి పట్టాభిషేకము ఫోటోను ఏ గదిలోనైనా పెట్టుకోవచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. మనము పూజ చేసే దేవుడి విగ్రహాలను, ఫోటోలను మాత్రము బెడ్రూమ్లో ఎలాంటి పరిస్థితిలో పెట్టుకోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.